subscribers. Swiggy order పెట్టుకోక, నేను బయట ఫుడ్ తిన్ను. ఇంకొక ఇంకొక త్రీ మెంబర్స్, ఇంకొక ముగ్గురు అయితే అయిపోతారు. ఈ రోజుకి సమాప్తం live. నాలుగు వందల తొంభై ఎనిమిది మందా? హే నిజమా? subscribers బాపనీస్ ఎస్ నాలుగు వందల తొంభై ఎనిమిది. హే చెప్పండి subscribers. ఇంకొక ఇద్దరు. ఏ నాలుగు వందల తొంభై తొమ్మిదా? ఎస్ హైఫై కొట్టండి. ఎస్ ఆరు వందల ముప్పై ఎనిమిది. అవును బేబీయా? అయ్య బాబోయ్, ఇంకొక ఇద్దరు అయితే అయిపోతారండి. ముప్పై తొమ్మిది నలభై మంది, ఆరుగురు ఆన్లైన్లో ఉన్నారు. ఇంకొక ఇద్దరు, ఆ ఇద్దరు ఆన్లైన్లో ఉన్నారు కదా, సిక్స్ మెంబర్స్. సమాప్తం. అవునా నిజమా? ఐదు వందలు కంప్లీటా? కొట్టేసా. ఏ ఐదు వందలు చేసేసా. ఏమి అక్క subscribe done, congratulations, five hundred complete. ఏ అవునా నిజమా? ఇంకొక ఇద్దరు ఇక్కడ లైక్ చేయండి. ఇరవై ఏడు మంది ఉన్నారు కదా, నాతో ఫైవ్ హండ్రెడ్ అయింది. వావ్.